ఎంతగానో ఘనంగా జరిగిస్తున్నారు. కావాల్సిన ప్రతి ఒక్క ఇవుల్ని సిద్ధపరిచారండి. కావాల్సిన ధన సాయం కానీ ప్రతి ఒక్క విషయంలో దేవుడు తోడుగా ఉండి ఇప్పటి వరకు నడిపించారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకా చెప్పాలంటే ఆత్మీయ తల్లిదండ్రులని దేవుడు మనకు ఇచ్చారు. ముఖ్యంగా ఇవాళ ఆత్మీయ తండ్రి పుట్టినరోజు కాబట్టి నిజంగా చాలా విషయాల్లో నేను బయట చాలా మందిని చూస్తూ ఉంటాను కదండి. చాలా వాళ్ళందరూ జెలసీ ఫీల్ అవుతారు. అయితే చిన్న విషయం చెప్తాను. మా కాలేజ్లో ఇక్కడ ఏదన్నా ఫంక్షన్ జరుగుతుంటే ప్రతిసారి నాకు ఏం జరుగుతున్నా ఇక్కడ ఏదన్నా తినమని చెప్పి నాకు మనీ వేస్తూ ఉండేవాళ్ళు. ఏదో ఒకటి ఓ 500 1000 అట్లా ఇక్కడ సుద్దుకోవడం జరిగినా కూటం జరిగినా మీ ఇక్కడ వీళ్ళందరూ తింటున్నారు, నేను అక్కడ తినట్లేదు అని చెప్పి నాకు ఏదో ఒకటి వేసేవాళ్ళు. అయితే మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు, మీ డాడీ మమ్మల్ని కూడా దత్తత తీసుకోమని చెప్పవే ప్లీజ్ అని చెప్పి చెప్పేవాళ్ళు ఊరికే. ఎందుకంటే అది మళ్ళీ డాడీ వేసిన 1000 నేను ఒక్కదాన్నే తినేదాన్ని కాదు. నేను అయితే వాళ్ళందరినీ తీసుకొని బయటకన్నా వెళ్ళి తినేసేవాళ్ళు, లేకపోతే ఇంట్లో కుక్ చేసాను వాళ్ళకి పెట్టేదాన్ని. ఇట్లా ఫంక్షన్ ఇది ఇది అని. అసలు వాళ్ళు అది 6 yearsగా వాళ్ళు దానికి అలవాటు పడిపోయారు.
బాంబు తెచ్చి.
వాళ్ళు అసలు 6 years వాళ్ళు అలవాటు పడిపోయారు. ప్రతిసారి వాళ్ళు అదే అంటారు. నాకు ఉజ్బెక్ వెళ్ళాక కూడా కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయినప్పుడు వాళ్ళు అదే అనేవాళ్ళు, నేను అసలు మీ ఇంటికి వచ్చేస్తా, మీ డాడీని మమ్మల్ని దత్తత తీసుకోమను, ఇంత బాగా చూసుకుంటారు, ఏ ఫంక్షన్ వచ్చినా ఊరికే అట్లా వేయడం అని చెప్పి. మనీ పరంగా అనేది కాదండి, ఇక్కడ వీళ్ళందరూ తింటున్నారు నేను అక్కడ తినట్లేదు అని చెప్పి అట్లా చూసేవాళ్ళు. దేవుడు నిజంగా మంచి తండ్రిని మాకు ఇచ్చారు. ప్రతి విషయాల్లో అన్నీ చూసుకోవడం అనేది ఇప్పటికీ చేస్తూనే ఉంటారు. మొన్నటి కాలమందు అదేంటి అమ్మగారికి బాగోనప్పుడు నాకు భలే అనిపిస్తుంది అండి. కిచెన్లోకి వెళ్ళి డాడీ వంట చేస్తున్నారు, మమ్మీ బాగాలేదని చెప్పి, అంటే ఏదో నాన్ వెజ్ తీసుకొచ్చారు అనమాట. అయితే అసలు లేగలేని ఇదిలో ఉన్నారు. కానీ ఇవ్వాలంటే మరి ఎవరికైనా ఇచ్చి చెయ్యొచ్చు, కానీ ఏంటంటే అది మా కోసం అని చెప్పి పిల్లల కోసం అని చెప్పి అయ్యగారే చేసి పెట్టారండి. ఆ రోజంతా ఎప్పుడు మమ్మీ తీసుకునే బాధ్యత అంతా ఆ రోజు డాడీ తీసుకున్నారు. బాగోనప్పుడు భోజనం అందరు తిన్నారా ఫోన్ చేసి ఇప్పటికీ అడుగుతారండి భోజనం గురించి. అదేంటి ఇప్పటికీ మాట్లాడతారు. నాకు అనిపించింది, నేను అంటా ఉంటాను, ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తింటారులే డాడీ, ఎందుకు మీరు ఊరికే మేము తిన్నామా వాళ్ళు తిన్నారా అందరు అడుగుతూనే ఉంటారు అనిపించింది. అంత ఏజ్ వచ్చినా మేము అడగాలి అసలు చెప్పాలంటే, మీరు తిన్నారని మేము అడగాలి. కానీ వాళ్ళు ఇప్పటికీ మమ్మల్ని, మేము నలుగురు ఉన్నా ఇక్కడ ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. బావగారులు వచ్చినా ఎవరున్నా కానీ తిన్నారా, భోజనం చేశారా, అన్నీ వెళ్ళినాయా అని చెప్పి అన్నీ అడుగుతూనే ఉంటారు. ఆ కేరింగ్ అనేది ప్రేమ చూపించడం వేరండి. ప్రేమ అనేది అందరి తల్లిదండ్రులకి ఉండిద్ది. ఆ కేర్ అనేది అందరూ చూపించరు. జాగ్రత్త అనేది నిజంగా ఆత్మీయ తల్లిదండ్రులు ఇద్దరూ మమ్మల్ని ఎంతగానో కేరింగ్గా చూసుకుంటారు. నిజంగా మేము అదృష్టం అని ఆ విషయంలో చాలా అదృష్టంగా ఫీల్ అవుతాము. ఇంకా నా విషయంలో అయితే నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను. చదువు విషయంలో కూడా నాకు ఏది కావాలన్నా ఏ అవసరం ఉన్నా కానీ ఎప్పుడు వద్దనరండి. ఏది ఉన్నా కానీ ఎంకరేజ్మెంట్ అనేది దేవుడు చూపిస్తానే ఉంటారు. ఎప్పుడు ఇది వద్దు, ఇది మనకి ఎక్కువ, మన ఇది కాదని చెప్పి ఎప్పుడు అనరు. ఏదన్నా కానీ ఓకే నువ్వు ముందుకెళ్తానంటే ఏదో విషయంలో అన్ని విషయాల్లో ఎంకరేజ్మెంట్ ఇస్తారు. ఫైనాన్షియల్గానే కానీ మాట పరంగానే కానీ అన్ని విషయాల్లో నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తానే ఉంటారు. ఈ ఎగ్జామ్ విషయంలో కూడా నేను కొంచెం డిప్రెస్డ్గా ఉండి మొన్నే మాట్లాడారండి. అట్లా ఏదన్నా ఉంటే కనుక ఊరికే మాట్లాడుతూ ఉంటాము, కూర్చొని అంత చెప్తా ఉంటారు, మాట్లాడుతూ ఉంటాము. నిజంగా క్యాజువల్నెస్ కూడా మా మధ్య ఉండిద్ది. అటు రెస్పెక్టే కాదు, క్యాజువల్నెస్ కూడా మా మధ్య ఉండిద్ది. దేవుడు అది కూడా మాకు ఇచ్చారు. అలా అందరూ ఉండరు, స్ట్రిక్ట్గా ఉంటారు. అయ్యగారు కొంచెం క్యాజువల్గా కూడా ఉంటారు, స్ట్రిక్ట్గా కూడా ఉంటారు. అలా ఉండడం కూడా మంచిదని మాకు అనిపిస్తూ ఉంటుంది. దేవుడు నిజంగా మంచి తల్లిదండ్రులు ఇచ్చారు, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకా రాబోయే కాలం మందు ఇంకా ఈ కూటం అనేది
అవును, నిజంగానే అప్పుడప్పుడు వాక్యం చెప్పేటప్పుడు దశమ భాగం ఎందుకు అవ్వట్లేదు, మీరు జాగ్రత్తగా ఉండడం మీరంటే మాకు కూడా భయం వచ్చేసారు.
అట్లా నిజంగా రెండు విధాలుగా ఉంటారు. ఈ కూటం ఇంకనూ రాబోయే కాలం మందు ఘనంగా జరగాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇది నా సాక్ష్యం.
Thank you.
ఇప్పుడు స్టేజ్ మీదకి ప్రసన్న కుమార్ ఇంకా సిలువు కుమార్ ప్రకాష్ స్టేజ్ మీదకి వస్తారండి.
ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయతలకు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ప్రభువారు నాకు మంచి ఆత్మీయ తల్లిదండ్రులు ఇచ్చారు. అసలు అయ్యగారి గురించి చెప్పాలంటే ఈ రోజు కాదు కదా, ఎన్ని సంవత్సరాలైనా సరిపోదండి. మమ్మల్ని గైడ్ చేయడంలో కానీ, మాకు చిన్నప్పటి నుంచి జరిగిన విషయంలో చెప్పడంలో కానీ, నేను ఒకటే ఒకటి చెప్తానండి. నేను ఏదైనా ప్రాబ్లం చెప్తే ఫస్ట్ మన చర్చిలో ఎవరైనా ఏదైనా ఏ ప్రాబ్లం చెప్పినా డాడీ చెప్పే ఫస్ట్ మాట ఎవరన్నా చెప్పగలరండి? ప్రార్థన చేద్దామయ్యా, మనకి దేవుడు ఉన్నారని చెప్తారండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తారండి. నేను నలుగురిలో నేను కొంచెం భయంగా సిగ్గుగా అలా ఉంటానండి. కానీ నన్ను డాడీ చాలా గంటలు గంటలు చెప్పవసరం లేదండి, చిన్న మాట చెప్తే చాలండి, చాలా సపోర్ట్ చేస్తారండి డాడీ నన్ను.
మమ్మల్ని అయితే అసలు చిన్నప్పుడే వీళ్ళిద్దరిని పంపించేయండి, ఉండకూడదు అన్నారండి. కానీ మా డాడీ మమ్మల్ని ఇప్పుడు దాకా మమ్మల్ని చూసుకున్నారంటే అది మా డాడీ గొప్పతనం, మా మమ్మీ గొప్పతనం అండి. అదంతా మా మమ్మీ గొప్పతనం అండి నిజంగా. కానీ చిన్నప్పటి నుంచి కానీ సేవలో పడిన కష్టాలు కానీ, ఉపాసాలు కానీ, జాగరణలో కానీ అన్నిట్లో కూడా దేవుడు ఎంతగానో తోడుగా ఉండి ఇప్పుడు ఈ స్థితికి తీసుకొచ్చారండి. లేని స్థితిలో నుంచి ఇప్పుడు తినడానికి కూడా లేని స్థితిలో కూడా ఉన్నామండి మేము. అప్పుడు కూడా మా డాడీ మమ్మల్ని ఎప్పుడు ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది పరిస్థితి అని దేవుణ్ణి ఏనాడు నిందించలేదండి. ఎంతగానో కనపరిచారండి. మేము అదే నేర్చుకుంటున్నాం అండి ఇప్పుడు కూడా ఆయన నుంచి. దేవుణ్ణి కనపరచడం అనేది బాగా నేర్చుకున్నామండి డాడీ దగ్గర నుంచి. నా గురించి, నా కుటుంబం గురించి, డాడీ మమ్మీ ఆరోగ్యం గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
ఓకే, అమ్మగారు కూడా రెండు మాటలు ఆత్మీయ తండ్రి గారి గురించి చెప్తారు. అమ్మగారు కూడా ఇప్పుడు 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 స్పెషల్ గా ఇప్పుడు
సాక్ష్యం చెప్పాను. ఆయనను మరి బిడ్డలు కోరుకున్నారు కాబట్టి మరి తెలియజేస్తున్నాను. మరి ఈ పుట్టినరోజు ప్రతి సంవత్సరం ప్రభువారు ఘనంగా జరిపిస్తున్నారు. అందరి బట్టి దేవుని స్తోత్రం. మరి నిజంగా అయ్యగారి పుట్టినరోజు మరి బైబిల్ గ్రంథంలో వాక్యం ఉంది కదా, లూకా సువార్తలో రాయబడింది కదా, యోహాను గారి గురించి రాయబడింది, అతను పుట్టినందున అనేకులు సంతోషిస్తారని. మరి నిజంగా అనేక మందికి సంతోషం కలిగించే మరి నిజంగా ఆత్మీయ తండ్రి గారిని పెదనాన్న గారు పెద్దమ్మ గారు మరి సహవాసానికి అందించినందుకు దేవుని నామానికి స్తోత్రములు. మరి దేవుని పనిముట్టిగా, దేవుని నోటు బోరగా, దేవుని యొక్క మరి సాధనగా దేవుడు వాడుకుంటున్నారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. మరి నిజంగా సేవ విషయంలో మాత్రం అయ్యగారు చాలా మరి చాలా ఓర్పుగా చేస్తారండి. మేమన్నా ఎక్కడన్నా బతికిస్తాం కానీ మరి దేవుని పని విషయంలో మాత్రం ఒకసారి టైఫాయిడ్ జ్వరం వచ్చినా అసలు ఎంత బలహీనంగా ఉన్నా సరే దేవుని పనికి మాత్రం ఆగలేదండి, అలా వెళ్ళిపోయారు. అదే మేము చూసి అంటే దేవుని పని ఎలా చేయాలి, ఆ పనితనం మాత్రం మరి సేవలో మాత్రం మరి చక్కగా ముందుకు నడుస్తూ ఉంటారు. అలాగే మరి ఆయన చూసి మేము కూడా అలాగే నడుస్తూ ఉంటాం. దేవుని పని చేయడానికి ఇంట్రెస్ట్గా, ఆసక్తిగా మరి విశ్వాసులతో కూడా ఎలా మాట్లాడాలి, మరి ఏ రీతిగా మరి దేవుడు వారిని చక్కగా ప్రేమించాలి, వాళ్ళతో ఎలా మెలగాలి అనే విషయాన్ని కూడా అయ్యగారు చూసి మేము నేర్చుకున్నామండి. మరి దేవుని యొక్క సేవలు ఇంకా అయ్యగారు బహుబలంగా వాడబడాలని, మంచి ఆరోగ్యం ఉండాలని మరి నేను ఎంతగానో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పుట్టినరోజు యొక్క శుభాకాంక్షలు అయ్యగారికి నేను తెలియజేస్తున్నాను. Happy birthday.